అయ్యా
ఎందుకంటే మీరు ప్రశ్నలకు చాలా చక్కటి క్లారిటీ ఇస్తారు, ఈ అవకాశం వల్ల మాకు రాదు కనుక.
పర్లేదు, ప్లీజ్.
అంటే మీరు చెప్పిన వాక్యం కాకుండా నిర్గమకాండం ఇరవై అధ్యాయం నరహత్య చేయకూడదని వ్రాయబడ్డారు. ఏలియా కర్మేలు పర్వతం దగ్గర ఒక వాదన జరిగినప్పుడు ఎనిమిది వందల యాభై మంది ప్రవక్తలను చంపేశారు.
ఎస్, వెళ్ళొచ్చు, నేను వెళ్ళొచ్చా కొండ మీదకి.
పరిస్థితి ఒకసారి అది మరి అంత ఎంతవరకు వాస్తవం, దేవుని వాక్యం చెబుతుంది కదా అని ఒకసారి క్లారిటీ కావాలి.
ఎగ్జాక్ట్లీ, నైట్, మంచిది. మీకు ఇలా చెప్తాను నేను. ఆడవాళ్ళు కత్తితో చాలా పనులు చేస్తుంటారు వంటగదిలో, పసా పసా కోసేస్తూ ఉంటారు. కత్తిని అలా ఉపయోగించడం తప్పేం కాదు. అదే కత్తితో భర్తను కూడా కోసేశారనుకోండి, అది తప్పు. కానీ అంతకంటే షార్ప్ కత్తితో ఆ భర్తకి ఏదైనా ఒక ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి వస్తే డాక్టర్ గారు కోసారనుకోండి, అది తప్పు కాదు. సందర్భాన్ని బట్టి నేరం పాపం అనేది ఉంటుంది. నరహత్య పాపం, కానీ బోర్డర్లో ఉన్న సైనికుడు తన దేశం మీదకి దండెత్తున్న సైనికుల్ని ఒక వంద మందిని చంపేశాడు అనుకోండి, అది నరహత్య కాదు. నరహత్య పాపం, కానీ ఒక కోర్టులో ఉరిశిక్ష వేసేటువంటి కసాయివాడు జడ్జి గారు అతన్ని ఉరితీయమని తాకీదిస్తే, ఉరి తీస్తే జడ్జి మర్డర్ కాదు, మర్డరర్ అవడు, ఉరి తీసిన వాడు కూడా మర్డరర్ అవడు. సందర్భాన్ని బట్టి నేరమా పాపమా అనేది ఉంటుంది. కనుక ఏలియా చేసింది తప్పు కాదు, రైట్?
ఇప్పుడు పౌలు గారు మాట్లాడిన మాటలు లూకా రాశాడండి. పౌలు గారి గురించి సాక్ష్యం ఆయనకు ఆయనే చెప్పుకున్నారు, ఎవరైనా చెప్పారు ఆయన గురించి, ఒక క్లారిటీ ఇవ్వాలని ఆశపడుతున్నాను.
అంటే దీన్ని బట్టి నా ప్రసంగం మిమ్మల్ని అంటుకుంది, అర్థమవుతుంది. మీరు మంచి ప్రశ్నలు వేస్తున్నారు. పౌలు తన గురించే చెప్పాడు, కానీ అది కేవలము తన గురించి చెప్పుకున్న సాక్ష్యం కాదు. తన సాక్ష్యానికి సాక్షులు ఉన్నారు, అది కదా. అందుకనే నేను ఆ పాయింట్ని స్ట్రెస్ చేశాను. ఏమంటున్నాను? మీరు ఎరుగుదురు. ఈరోజు ఎల్ఈడీలో చెప్తున్న సాక్ష్యంలో మీరు ఎరుగుదురు లేదు, ఉందా? లేదు. నా క్యాన్సర్ వచ్చిందన్న సంగతి మీకు తెలియదు, తగ్గిందన్న సంగతి మీకు తెలియదు, నా డాక్టర్ ఎవరో మీకు తెలియదు.
చూసారా? అది నేను అంటున్నాను. యేసుక్రీస్తు వారు కూడా చెప్పారు సాక్ష్యం, తన గురించి తాను చెప్పుకున్నాడు, నేను లోకమునకు వెలుగును, నేనే సత్యము. కానీ నేను మాత్రమే సాక్ష్యం చెప్తే అది సరికాదు. నా గురించి లేఖనములు సాక్ష్యం చెప్తున్నాయి, నా గురించి ప్రవక్తలు సాక్ష్యం చెప్తున్నారు. ఎండోర్స్మెంట్. అందుకే నేను అటెస్టేషన్ అనే మాట వాడాను ఇందాక, ఇలా అన్నాను కూడా నేను ప్రసంగం చేసేటప్పుడు. అటెస్టేషన్, ఒక గెజిటెడ్ ఆఫీసరు నా జిరాక్స్ కాపీకి, నా సర్టిఫికేట్కి గ్రీనింగ్తో సంతకం పెట్టి స్టాంప్ వేస్తేనే చెల్లుతుంది. అలాగే నా సాక్ష్యం ఎప్పుడు చెల్లుతుందంటే నా పక్కింటోడు నా గురించి చెప్తే, నా జీవిత భాగస్వామి నా గురించి చెప్పినప్పుడు, అది నేను మాట్లాడుతుంది.